ఫ్రెండ్స్, ఈసారి వేటలో మాత్రం గాలి బీభత్సంగా వచ్చింది, మాకు నరకమే కనిపించింది. ఒకసారి వీడియో మొత్తం ఫుల్గా చూస్తారని కోరుకుంటూ మీ Amar sea world.
అమ్మూరికి ఇచ్చేద్దాం పరిగె తీసుకోమని గది పట్టుకుంటాను ఫోన్
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడే మార్నింగ్ అయింది, సూర్యుడు అలా లేచాడు. మేము అందరం ఫిషింగ్ చేస్తున్నాం. మేము ఫిషింగ్ చేసే టైము 4 గంటలకే లేవాలి. చీకటితో లేసి ఫిషింగ్ చేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే సముద్రంలో చాలా గాలులు మాత్రం హోరాహోరుగా నడుస్తున్నాయి. గాలి ప్రభావం చాలా ఎక్కువ ఉంది, అందుకనే ఫిషింగ్ మాకు సరిగా అవ్వట్లేదు. అయినా సరే మనం వ్యూ ఎంజాయ్ చేస్తాం కాబట్టి మీకు చూపిస్తాను మొత్తం. చూడండి వాతావరణం ఎలా ఉందో. అసలు వెదర్ అయితే మన కండిషన్లో లేదు, మనకి ఎలా కావాలో అలా లేదు, దాని ఇష్టానుసారంగా ఉంది. ఇంకా సముద్రం ఉడుకుదుడుకులు ఎలా లేస్తుంది, నాయ పైకి కిందకి లేస్తుంది, కనపడుతుంది కదా అలల్లాగా. అంటే ఇందులో మీరు క్లియర్గా కనిపించదు, కానీ ఒకవేళ రియాలిటీలో మీరు ఉండుంటే అబ్బాయి ఏంటి బాబు ఎలా ఉంది అని అనేటట్టుగా ఉంటుంది. నిజంగా చాలా దారుణంగానే ఉంది. చూడండి అది ఎలా వస్తుందో. మా బోట్ని ఎత్తి కిందకి పడేస్తుంది. అప్పుడు అంటే స్టెబిలిటీ అనేది బోటుకు కోల్పోద్ది, రోలింగ్ ఇటు అటు రోలింగ్ అవుద్ది వాటర్లో బౌన్సింగ్ లాగా. ఇది ఫ్రెండ్స్, సముద్రంలో ఇబ్బందులు చాలా ఉంటాయి, కాకపోతే మాకు అలవాటు అయిపోయింది. అక్కడ దూరంగా ఉన్నది మా బోటే ఫ్రెండ్స్, మా సెకండ్ బోట్ తెలుసు కదా మాకు బోట్ ఉందని. ఇంకా అక్కడ సెకండ్ బోట్ ఫిషింగ్ చేస్తుంది, మేము ఇక్కడ ఫిషింగ్ చేస్తున్నాం. వాళ్ళు ఒక డిస్టెన్స్లో, మేము ఒక డిస్టెన్స్లో. ఫస్ట్ ఇక్కడే ఫిషింగ్ చేస్తారు కానీ మా దగ్గరే చేశారు, కానీ పెద్ద ఫిషింగ్ అవ్వలేదు. అందుకని వాళ్ళు కొంచెం దూరంగా వెళ్ళిపోయి అక్కడ ఫిషింగ్ చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళకి కానీ చేపలు లాగితే మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాం, మాకు కానీ చేపలు ఎక్కువగా లాగితే వాళ్ళు మా దగ్గరికి వచ్చేస్తారు. ఇది మా కాన్సెప్ట్ అన్నమాట ఫ్రెండ్స్. ఇంకా మా పెద్దనాన్నతో కొన్ని విషయాలు అయితే ఇక్కడ మాట్లాడుకున్నాను. ఇదంతా కూడా రికార్డ్ చేశాను. కానీ అంటే సొరచేపలు సముద్రంలో మనం అది ఇంతకుముందు మీరు పూర్వం ఎలా పట్టుకునేవాళ్ళు అంటే వాళ్ళ తాతలతో వాళ్ళ నాన్నలతో మీరు ఎలా పట్టుకునేవాళ్ళు, వీళ్ళంతా కూడా అప్పటి నుండి అంటే మా నాగరికత అంతా కూడా ఫిషింగ్ పైనే కదా నడిచింది ఫ్రెండ్స్. ఫిషింగ్ మొత్తం ఫిష్, మా తాతలు ముత్తాతలు అందరూ కూడా ఫిషింగ్ కంటెంటే. వీళ్ళందరూ కూడా అసలు సముద్రంలో ఎంత దూరం వెళ్ళేవాళ్ళు. అప్పుడు GPS system navigation ఏం లేదు కదా ఫ్రెండ్స్, ఇదంతా లేదు. సముద్రంలో అసలు ఎక్కడికి వెళ్ళేవారు ఎలాగా అనేసి ఇదంతా కూడా ఇన్ఫర్మేషన్ అంతా మా పెద్దనాన్న దగ్గర నేను గ్యాదర్ చేశాను. కానీ మన దగ్గర మైక్ లేదు ఫ్రెండ్స్. మైక్ లేకపోవడం వల్ల గాలి ఎక్కువ ఉంది, మొత్తం ఇంకా ఫోన్లో గాలి వెళ్ళిపోయింది, నా వాయిస్ ఇంకేం వెళ్ళలేదు. ఈసారి మాత్రం మీకు షార్క్ వీడియోస్ ఇలాంటివి అంటే ఎక్కడ పెట్టారు ఇదంతా కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అది ఆ స్టోరీ కానీ వింటే ఇంట్రెస్ట్గా ఉంటుంది. అది నేను బాగా గ్యాదర్ చేసి మీకోసం అయితే ఒకసారి పెట్టాలి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నేను ఎప్పుడు పెడుతూ ఉంటాను. దీనికోసం మీరు నా వీడియోస్ చూస్తారని కోరుకుంటూ ఇంకా ఒరిజినల్ ఆడియోతో వినిపిస్తాను, వినండి. ఒకవేళ ఎలా ఉందో అనేది మీకే అర్థమవుద్ది. గాలి అంటున్నాను కదా, ఎలా ఉందో మీకే అర్థమవుద్ది.
నోట్లు వేసుకుంటే అలిసిపోయి చాలు. 200 300 వస్తుంది.
అంత పెద్ద
అయితే సరసన్న పండుగ
ఇప్పుడు మా పెద్దనాన్న చెప్పింది ఒక సొరచేప 200-300 కేజీలు వచ్చే సొరచేప అంటే 3 తాబేళ్ళని అంటే కడుపులో పెట్టుకుందంట. 3 తాబేలు తినడానికి ట్రై చేసింది కానీ తాబేళ్ళు అవి అరగవు ఫ్రెండ్స్. అవి గుల్లలాగా ఒక స్ట్రాంగ్ ఐరన్ మెటల్లా ఉంటుంది ఫ్రెండ్స్, అందుకని అది అరగదు. వాళ్ళని సొరచేప 300 కేజీల సొరచేపను వాళ్ళు కోసేటప్పుడు ఆ తాబేలు బయటకు వచ్చిందంట ఫ్రెండ్స్. అదే ఇప్పుడు మా పెద్దనాన్న చెప్పాడు. అంటే పూర్వం ఇలాంటి ఇన్సిడెంట్లు ఎన్నో జరిగాయి, మా వరకు తెలీదు. వీళ్ళని ఇలా కనుక్కుంటూ ఉంటే చాలా విషయాలు తెలుస్తాయి ఫ్రెండ్స్. ఇంతకుముందు చాలా పెద్ద చేపలు ఉండేవి, ఇప్పుడు మాత్రం చిన్న చిన్న చేపలు యాడ్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మా బోట్ అయితే వస్తుంది. మా బోట్ అంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేస్తున్నారు. ఇంకా వాళ్ళకి అక్కడ టైం పాస్ అవ్వట్లేదు, అందుకని ఇక్కడికి వచ్చేసారు. ఏం చేయాలో తెలియక ఇంకా వెళ్ళిపోదాం ఇక్కడ ఎందుకనేసి మాతో మాట్లాడదాం అనుకొని వీళ్ళైతే మా దగ్గరికి వస్తున్నారు. ఓకే చూడండి మొత్తం. ఇప్పుడు మా ఫిషర్మెన్స్ మా బోటు తిన్నగా వచ్చి అయితే లంగారు వేశారు ఫ్రెండ్స్. యాంకర్ అంటారు కదా మీరు, యాంకర్ అయితే వేశారు. ఆ యాంకర్ తాడు పట్టుకొని అయితే మా బ్రో అయితే అక్కడ నించొని లాక్కుంటున్నాడు. అంటే అది భూమిలోకి లోపల కిందకి నొక్కుకోవాలి ఫ్రెండ్స్, అది నొచ్చుకోవాలి. అంటే కింద వరకు కూడా వెళ్ళి దాన్ని టైట్గా అయ్యే వరకు కూడా అలానే ఉంటారు, ఇంజిన్ పైన ఉండాలి. లేకపోతే ఇంకా అది భూమిలోకి కిందకి వెళ్ళదనమాట. కిందకి వెళ్ళకపోవడం వల్ల అప్పుడు తేలుకొని వెళ్ళిపోద్ది ఫ్రెండ్స్. మనం నైట్ ఫిషింగ్ చేసాం ఈరోజే, నైట్ ఫిషింగ్ లాస్ట్ మనకి. ఈరోజు ఫిషింగ్ చేసుకొని మార్నింగ్ అయితే మేము ఊరు వెళ్ళిపోతాం. ఈరోజు ఫిషింగ్లో మా వాళ్ళైతే చేప, పెద్ద చేప తీస్తున్నారు చూడండి.
ఇప్పుడే మా వాళ్ళకి ఒక చేప లాగింది, అది తీస్తున్నారు చూడండి, లాగుతున్నారు లైను చూడండి. అంటే ఇద్దరు హూక్స్ పట్టుకుని అయితే రెడీగా ఉన్నారు, ఒక మా మాయ అయితే లాగుతున్నాడు ఫ్రెండ్స్. అంటే మాకు కూడా ఫిష్ లాగింది, కాకపోతే వీడియో తీయడానికి నేను ఖాళీగా ఉన్నాను. వాళ్ళకి ఫిష్ లాగింది కాబట్టి నేను వీడియో తీస్తున్నాను, ఎందుకంటే నేను సపరేట్ బోట్ కదా. మాకు ఒకవేళ ఫిష్ లాగితే కెమెరా పక్కన పెట్టేసి మా ఫిష్ లాగేటప్పుడు మాత్రం వీడియో తీసుకోవడం అవ్వదు, అదే చెప్తున్నాను, అర్థమవుతుంది కదా మీకు అంతా. ఫ్రెండ్స్ గాలులు ఎలా ఉన్నాయో మీకు క్లియర్గా వైబ్ అంతా వినిపిస్తుంది అనుకుంటా. <laughs> నిజంగా గాలి చాలా ఎక్కువ ఉన్నాయి. మా వాడు చూడండి హూకేస్తున్నాడు, చేప దగ్గరికి వచ్చింది హూకేస్తున్నాడు. ఆ హూకేసేటప్పుడు మా వాడికి ఏం జరిగిందంటే ఆ చేప లోపల లాక్కొని అదంతా కూడా మడత పెట్టేసింది ఫ్రెండ్స్. మడత పెట్టేసి ఆ రాడ్ చూడండి, రాడ్ కనిపిస్తుంది కదా, వంగిపోయింది మొత్తం ఫుల్గా. రాడ్ వంగిపోయేటట్టుగా అది లాగి తిప్పేసింది అన్నమాట, కింద తిప్పేసి దాని స్కిన్ ఊడిపోయి పారిపోయింది. ఇంకా మళ్ళీ అయితే వస్తుంది. చేప అయితే తప్పించుకోకూడదు ఫ్రెండ్స్, తప్పించుకుంటే చాలా భారం, అంటే మనకి బాధగా ఉంటుంది ఫ్రెండ్స్. వాళ్ళైతే మళ్ళీ ఆ చేప వచ్చింది, చేపకి హూకేసుకున్నారు. ఇంకా అది బోట్లోకి తీసుకోవడమే. అది దాదాపు ఒక 18 కేజీల నుండి 20 కేజీల వరకు రావచ్చు ఫ్రెండ్స్. పెద్ద పెద్ద చేప ఇది. ఇలాంటి చేపల కోసమే మనం నైట్ అంతా ఎదురు చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు దాదాపు టైం 2 అవగా వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా 4 అయితే మేమంతా సరిదీసుకొని ఇంటికి వెళ్ళిపోవాలని అనుకున్నాం ఫ్రెండ్స్. ఇదే ప్లాన్తో ఉన్నాము. అదిగో చేపనైతే కొట్టారు. కొట్టడం అనేది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చేప కదలకుండా ఉంటుంది, ఒకవేళ కదిలి కదిలి స్కిన్ అంతా పాడైపోద్ది, అందుకని కొట్టారు. నైట్ అంతా ఫిషింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడే తెల్లవారింది. మేమంతా తెలుగేసే ఉన్నాము, ఫిషింగ్ చేసాం బాగానే ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆ చేపకున్న గాలం అయితే తప్పిస్తున్నాను. బాగా ఉరిలిపోయింది, రావట్లేదు బయటికి, అందుకని లేట్ అయింది తప్పించడానికి.
కెమెరామెన్ బుకింగ్.
మూడు గేలము తెంపరస్తున్నాడు.
అమ్మ గేలం పోతుందని చెప్పమైంది, దానికి కట్టేది గేలం పోతున్నారు.
ఇప్పుడు తోక అమ్మూరు కోన ముట్టు.
ఇప్పుడు నేను పట్టుకున్న రెడ్ ఫిషెస్ చూడండి, తినడానికి మాత్రం చాలా బాగుంటాయి. ఎప్పుడైనా మీకు కావాలనుకుంటే ఇలాంటి చేపలు మాత్రం కొనుక్కేయండి. నేను పట్టుకున్నది ఒకసారి నా రైట్ సైడ్ ఉన్న చేప మాత్రం చాలా మంచిది. అలాంటి చేపలు తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్.
ఇక్కడ మా రెండిట్లో ఒక బోట్కి చిక్కు అయితే వచ్చి పడింది. లోన అదే కిందకేసిన సముద్రం కిందకేసిన యాంకర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ యాంకర్ రావట్లేదు పైకి. అంటే ఏదో పెద్ద రాయికి అది ఉండిపోయింది అనమాట, రాయికి అంటుకొని ఉండిపోయింది, అందుకని రావట్లేదు. మా రెండు బోట్లు ఎంతో కష్టపడి లాగితే మాత్రమే అది చివరికి వచ్చింది. అది కూడా మొత్తం నలిగిపోయి విరిగిపోయి వచ్చిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మన ఫిషింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజే మనకి వెళ్ళిపోతాం. ఇప్పటి నుండి మాకు ఇంకా 150 కిలోమీటర్స్ ఇంకా జర్నీ చేయాలి ఫ్రెండ్స్ ఈరోజు మొత్తం. అంటే ఇప్పటి నుండి ఇప్పుడు మార్నింగ్ 6 అవుతుంది, ఇంకా ఈవినింగ్ 4 కల్లా ఇంటి దగ్గర ఉంటాం ఫ్రెండ్స్. అంతవరకు కూడా జర్నీ అవుద్ది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతవరకు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు. ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను. Bye friends.